అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పిఎస్ వద్ద అలర్ట్ అయ్యారు పోలీసులు. కాసేపట్లో పిఎస్ నుంచి బయటకు వస్తారు అల్లు అర్జున్. దీంతో ఆయన వాహనాలతో పాటు పోలీస్ వాహనాలను కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు సిబ్బంది. దాదాపు రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ను ప్రశ్నించారు పోలీసులు. చిక్కడపల్లి పిఎస్లో అల్లు అర్జున్ విచారణ ముగిసింది. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ జరిగింది. డీసీపీ సెంట్రల్ జోన్ నేతృత్వంలోని బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. సెంట్రల్ జోన్ అదనపు డీసీపీ, చిక్కడపల్లి ఏసీపీ, చిక్కడపల్లి ఇన్స్పెక్టర్, ఎస్ఐలతో కలిసి విచారణ చేపట్టారు పోలీసులు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సంధ్యా థియేటర్ బయటకు వెళ్లే వరకు ఆ రోజు ఏం జరిగింది అనే దానిపై ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. తొక్కిసలాట అంశంతో పాటు మహిళ చనిపోయింది అన్న విషయం మీకు తెలుసు కదా అన్న ప్రశ్నకు అల్లు అర్జున్ నోరు మెదపలేదని తెలుస్తోంది. మరుసటి రోజు కానీ తనకు తెలియదని మీడియా ముందుకు ఎందుకు వచ్చి చెప్పారని అడగడంతో అల్లు అర్జున్ మౌనంగా ఉన్నట్లు సమాచారం. పోలీసులు విడుదల చేసిన పది నిమిషాల వీడియో మొత్తాన్ని అల్లు అర్జున్కి విచారణ అధికారులు చూపించి ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తూ ఉంది. అలాగే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మరొకరు అరెస్ట్ అయ్యారు. అల్లు అర్జున్ బౌన్సర్ యాంటోనీని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పిఎస్కు విచారణకు రావాలని పోలీసులు నోటీసులు ఇచ్చారు అల్లు అర్జున్కి. అందులో భాగంగా నిన్న ఈవినింగ్ లీగల్ టీంతో మాట్లాడి ఎటువంటి ప్రశ్నలు అడుగుతారు, ఎటువంటి ప్రశ్నలకు ఏం సమాధానాలు చెప్పాలి అనే దాని మీద లీగల్ టీం సలహాలు తీసుకొని ఈరోజు ఉదయం అల్లు అర్జున్ చిక్కడపల్లి పిఎస్కు వస్తున్నారని సమాచారం ఇచ్చారు. పోలీసులు భారీ భద్రత నడుమ అలాగే అల్లు అర్జున్ ఇంటి దగ్గర, పిఎస్ దగ్గర ఆంక్షలు విధించారు, ట్రాఫిక్ ఆంక్షలు విధించారు, మీడియాకి ఆంక్షలు విధించారు. అలాగే అభిమానులు ఎవరిని కూడా అక్కడికి రాకుండా కూడా జాగ్రత్త పడిన పరిస్థితి. గ్రీన్ ఛానల్లో అల్లు అర్జున్ను పిఎస్కు తీసుకొచ్చారు పోలీసులు. తర్వాత విచారణ కొనసాగింది. రకరకాల ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తూ ఉంది. మొత్తం పద్దెనిమిది ప్రశ్నలు అల్లు అర్జున్పై సంధించినట్టు తెలుస్తూ ఉంది. రేవతి చనిపోయిన విషయం మీకు తెలుసా అని అడిగినట్టు సమాచారం. దానికి అల్లు అర్జున్ నోరు మెదపలేదని తెలుస్తూ ఉంది. అలాగే మీరు బయటకు వచ్చి ఎందుకు అభివాదం చేశారు అని అడిగినట్టు తెలుస్తూ ఉంది. అలాగే బాబు సిపిఆర్ చేస్తూ ఉన్నారు, అలాగే రేవతి అనే మహిళ చనిపోయింది కదా, ఆ సమాచారం మీ దాకా రాలేదా అని కూడా అడిగినట్టు సమాచారం.
వెళ్తూ కూడా మీరు ఎందుకు అభివాదం చేయాల్సి వచ్చింది అని కూడా అడిగినట్టు సమాచారం. సో అలాగే బౌన్సర్స్కి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలు అల్లు అర్జున్కి సంధించినట్టు పోలీసులు విచారణలో భాగంగా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద అల్లు అర్జున్ నోరు మెదపలేదని మౌనంగా ఉన్నట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. అల్లు అర్జున్తో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్ అలాగే మామ చంద్రశేఖర్ ఇద్దరు కూడా అల్లు అర్జున్తో పాటు వచ్చారు. లీగల్ టీం కూడా వచ్చింది. అల్లు అర్జున్ అడ్వకేట్ అడ్వకేట్ అశోక్ రెడ్డి సమక్షంలో విచారణ జరుగుతూ ఉన్నట్టు సమా సమాచారం అందుతూ ఉంది. ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పిఎస్ వద్ద అలర్ట్ అయ్యారు పోలీసులు. కాసేపట్లో పిఎస్ నుంచి బయటకు వస్తారు అల్లు అర్జున్. మొత్తం రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు అల్లు అర్జున్ విచారణ జరిగింది. అల్లు అర్జున్ విచారణ తర్వాత సీన్ టు సీన్ తెలుసుకోవటానికి సంధ్యా థియేటర్ దగ్గరికి తీసుకువెళ్తారు అని అంతా అనుకున్నారు. కానీ ఆ తీసుకువెళ్ళట్లేదు అని సమాచారం అందుతూ ఉంది. ఎందుకంటే అక్కడ షోస్ నడుస్తూ ఉన్నాయి, అలాగే రద్దీ ప్రాంతం, చుట్టూ జనాలు ఎక్కువగా ఉంటారు, ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈరోజు తీసుకువెళ్ళట్లేదు అని సమాచారం అయితే అందుతూ ఉంది. సో డైరెక్ట్గా అల్లు అర్జున్ విచారణ ముగిసిన తర్వాత ఇంటికి తీసుకెళ్తారు. ఎలాగైతే తీసుకువచ్చారో పోలీస్ బందోబస్తు నడుమ అలాగే గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి అలాగే ఆ పోలీస్ బందోబస్తు తీసుకువెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అల్లు అర్జున్ వాహనంతో పాటు పోలీసుల వాహనాలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు సిబ్బంది. దాదాపు రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ను ప్రశ్నించారు పోలీసులు. చిక్కడపల్లి పిఎస్లో అల్లు అర్జున్ విచారణ ప్రస్తుతానికి ముగిసింది. మొత్తం పద్దెనిమిది ప్రశ్నలను పోలీసులు అల్లు అర్జున్ పై సంధించినట్టు తెలుస్తోంది. రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు అల్లు అర్జున్ని రకరకాల ప్రశ్నలు అడిగినట్లు పోలీసులు విచారణలో భాగంగా తెలుస్తోంది. అయితే అల్లు అర్జున్ దీనికి సమాధానం చెప్పలేదని, నోరు మెదపలేదని సమాచారం. రేవతి చనిపోయినట్టు మీకు తెలుసా అంటే అల్లు అర్జున్ దానికి సమాధానం చెప్పలేదని కూడా మనకి సమాచారం అందుతూ ఉంది. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ జరిగింది. డీసీపీ సెంట్రల్ జోన్ నేతృత్వంలోని బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. సెంట్రల్ జోన్ అదనపు డీసీపీ, చిక్కడపల్లి ఏసీపీ, చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ ఎస్ఐలతో కలిసి విచారణ చేపట్టారు. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి బయటకు వచ్చేది పన్నెండు గంటల నాలుగు నిమిషాలకు బయటకు వచ్చారు అల్లు అర్జున్. ఈ మధ్య ఏం జరిగింది అనే దానిపై ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. అయితే తొక్కిసలాట అంశంతో పాటు మహిళ చనిపోయింది అనే విషయం మీకు తెలుసు కదా అన్న ప్రశ్నకు అల్లు అర్జున్ నోరు మెదపలేదని తెలుస్తూ ఉంది. మరుసటి రోజు కానీ తనకు తెలియదని మీడియా ముందుకు ఎందుకు వచ్చి చెప్పారని అడగడంతో అల్లు అర్జున్ దానికి మౌనంగా ఉన్నట్లు సమాచారం. పోలీసులు విడుదల చేసిన పది నిమిషాల వీడియో మొత్తాన్ని అల్లు అర్జున్కి విచారణ అధికారులు పిన్ టు పిన్ చూపించి అంతా కూడా దీనిపై ఆరా తీసినట్టు మనకి సమాచారం అందుతూ ఉంది. కాసేపట్లో పిఎస్ నుంచి అల్లు అర్జున్ బయటకు రానున్నారు. అల్లు అర్జున్ వాహనంతో పాటు పోలీసుల వాహనాలు కూడా సిద్ధం చేశారు. అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ అలాగే అల్లు అర్జున్ మామయ్య చంద్రశేఖర్ వెళ్లారు. వాళ్ళ ఇద్దరిని కూడా బయటే నిలిపేశారు పోలీసులు. అల్లు అర్జున్ మాత్రమే లోపలికి తీసుకువెళ్లారు విచారణ నిమిత్తం. ప్రస్తుతం అల్లు అర్జున్ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ పూర్తయింది.
విచారణ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత అల్లు అర్జున్ని ఇంటికి పంపించే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పిఎస్ వద్ద అలర్ట్ అయ్యారు పోలీసులు. ట్రాఫిక్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గ్రీన్ ఛానల్ త్రూ భద్రత నడుమ అల్లు అర్జున్ను ఇంటికి పంపించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాసేపట్లో పిఎస్ నుంచి బయటకు వస్తారు అల్లు అర్జున్. దీంతో ఆయన వాహనాలతో పాటు పోలీస్ వాహనాలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు సిబ్బంది. దాదాపు రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు అల్లు అర్జున్ను మొత్తం పద్దెనిమిది ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తుంది పోలీసులు. చిక్కడపల్లి పిఎస్లో అల్లు అర్జున్ విచారణ అయితే ముగిసింది. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ జరిగింది. డీసీపీ సెంట్రల్ జోన్ నేతృత్వంలోని బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. సెంట్రల్ జోన్ అదనపు డీసీపీ, చిక్కడపల్లి ఏసీపీ, చిక్కడపల్లి ఇన్స్పెక్టర్, ఎస్ఐలతో కలిసి విచారణ చేపట్టారు పోలీసులు. పిన్ టు పిన్ అడిగి కనుక్కునే ప్రయత్నం చేశారు పోలీసులు. రాత్రి ఆ రోజు రాత్రి సంధ్యా థియేటర్ దగ్గర తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి బయటకు వెళ్లే వరకు ఏం జరిగింది అనే దానిపై ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. తొక్కిసలాట అంశంతో పాటు మహిళ చనిపోయింది అన్న విషయంపై కూడా ఎక్కువగా ఫోకస్ చేసి పోలీసులు అడిగినట్టు తెలుస్తూ ఉంది. దానికి అల్లు అర్జున్ నోరు మెదపలేదని తెలుస్తూ ఉంది. మరుసటి రోజు కానీ తనకు తెలియదని మీడియా ముందు ఎందుకు చెప్పారని అడగడంతో అల్లు అర్జున్ మౌనంగా ఉన్నట్లు సమాచారం. పోలీసులు విడుదల చేసిన పది నిమిషాల వీడియో మొత్తాన్ని అల్లు అర్జున్కి విచారణ అధికారులు చూపించి ప్రశ్నలు అడిగినట్టు సమాచారం. అల్లు అర్జున్కు పోలీసులు ఈరోజు ఉదయం పదకొండు గంటలకు విచారణకు రావాలని నోటీసులు అందించారు. వెంటనే అల్లు అర్జున్ వస్తారా రారా అనేది రకరకాల ఊహాగానాలు వ్యక్తమయ్యాయి. లీగల్ టీం కూడా అల్లు అర్జున్ ఇంటికి చేరుకుంది నిన్న ఈవినింగ్. అక్కడ డిస్కషన్స్ చేసుకున్న తర్వాత ఏ ప్రశ్నలకు ఎటువంటి సమాధానాలు చెప్పే అవకాశం ఉంది చెప్పొచ్చు, అలాగే ఏ ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది, ఇలాంటివి మొత్తం కూడా లీగల్ టీంతో అల్లు అర్జున్ డిస్కస్ చేసిన తర్వాత మార్నింగ్ విచారణకు హాజరవుతున్నారు అని చెప్పి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో కొన్ని సంఘటనలు జరిగిన నిమిత్తం పోలీసులు అల్లు అర్జున్ ఇంటి దగ్గర అలాగే పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఆంక్షలను విధించడం జరిగింది. ఆంక్షల నడుమ అల్లు అర్జున్ను గ్రీన్ ఛానల్లో పిఎస్కు తరలించారు. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు అల్లు అర్జున్ విచారణకు హాజరయ్యారు. అల్లు అర్జున్తో పాటు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్, అలాగే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ వీరు కూడా అల్లు అర్జున్తో పాటు కాన్వాయ్లో వెళ్ళారు. తనతో పాటు మూడు వాహనాలు వెళ్ళాయి, ఆ వాహనాల్లో వెళ్ళారు. అల్లు అర్జున్తో పాటు న్యాయవాది అశోక్ రెడ్డి కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. సో వాళ్ళ సమక్షంలోనే, అంటే న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలోనే అల్లు అర్జున్ విచారణ అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పిఎస్ వద్ద అలర్ట్ అయ్యారు పోలీసులు. కాసేపట్లో పిఎస్ నుంచి బయటకు వస్తారు అల్లు అర్జున్. దీంతో ఆయన వాహనాలతో పాటు పోలీసుల వాహనాలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు పోలీసులు. దాదాపు రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ను ప్రశ్నించారు పోలీసులు. చిక్కడపల్లి పిఎస్లో అల్లు అర్జున్ విచారణ ముగిసింది.
అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పిఎస్ వద్ద అలర్ట్ అయ్యారు పోలీసులు. మరి కాసేపట్లో పిఎస్ నుంచి బయటకు వస్తారు అల్లు అర్జున్. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకున్న మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల ఉన్నారు. రమేష్ వైట్ల, అల్లు అర్జున్ విచారణ కంప్లీట్ అయినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. అలాగే సంధ్యా థియేటర్కి కూడా అల్లు అర్జున్ తీసుకెళ్లే అవకాశం ఉంది అని రకరకాల ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. సో సంధ్యా థియేటర్ దగ్గర తీసుకెళ్లే అవకాశం ఉందంటారా?
ఎస్, సంధ్యా థియేటర్ దగ్గరికి ఈ రోజు తీసుకుపోయే అవకాశం అయితే లేదు. అందుకు ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ లో సినిమా నడుస్తుంది, అంటే సినిమా నడుస్తుంది, పుష్ప సినిమా నడుస్తుంది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున రష్ కూడా ఉంది. అయితే ఇప్పుడు సంధ్యా థియేటర్ కి తీసుకెళ్తే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని చెప్పి సంధ్యా థియేటర్ కి తీసుకువెళ్లే ఆ ప్రక్రియను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాయిదా వేశారు. అందుకంటే scene to scene scene reconstruction చేసే వ్యవస్థను ఇప్పటికైతే దాదాపు వాయిదా వేశారు. అయితే ఇప్పటికైతే విచారణ పూర్తి అని చెప్పి అధికారుల నుంచి వచ్చిన సమాచారం. అయితే ప్రస్తుతానికి అక్కడ కొంత లీగల్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఇంకా పూర్తిగానే టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు విచారణ సందర్భంగా చెప్పిన మాటల్ని దాన్ని పూర్తిగా లీగల్ టీం చూసిన తర్వాత దాన్ని మళ్ళీ లీగల్ టీం వెరిఫై చేసి తర్వాత వీళ్ళ legal team Allu Arjun legal team verify చేయాలి. ఆ తర్వాత పోలీసులకు సంబంధించిన లీగల్ టీం వెరిఫై చేసినాక ఫైనల్ గా సిగ్నేచర్ పెట్టిన తర్వాత ఆ తర్వాతనే బయటకు పంపించే అవకాశం. ప్రస్తుతానికైతే ఫుడ్ అయితే అల్లు అర్జున్ కోసం కావచ్చు, అల్లు అరవింద్ కోసం ఫుడ్ అయితే లోపలికి పోయింది. ఆ ఫుడ్ అయితే తీసుకుంటున్నారు. ఫుడ్ తీసుకున్నాక లీగల్ టీం, వీళ్ళ లీగల్ టీం, వాళ్ళ టీం, వీళ్ళ లీగల్ టీం మొత్తం వెరిఫై చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ఫర్దర్ గా బయటకు వచ్చే అవకాశం. ప్రస్తుతానికైతే విచారణ దాదాపు పూర్తయింది. ఇంకా లీగల్ ప్రాసెస్ కొనసాగుతుంది. లీగల్ గా వీళ్ళు సంతకాలు పెట్టాలి, సంతకాలు పెట్టాలి. వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ లో ఉన్న కరెక్షన్స్ కావచ్చు, ఒకవేళ వీళ్ళు చెప్పిన మాటలు చెప్పినట్టు రాసి ఉంటే దానికి సంబంధించి మళ్ళీ కరెక్షన్ చేయాలి, మళ్ళీ మళ్ళీ రాసి మళ్ళీ కరెక్షన్ పోతాయి. కాబట్టి మొత్తంగా పేపర్ వర్క్స్ అన్ని ఇప్పుడు నడుస్తుంది. పేపర్ వర్క్ పూర్తి అయ్యేసరికి కొంత టైం టైం పట్టే అవకాశం ఉంది. ఇందుకోసం అధికారులు ఇంకా వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే ఫుడ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆ సంతకాలు కావచ్చు, లేదా లీగల్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత బయటకు వచ్చే అవకాశం అనేది కనబడుతుంది. ఇప్పటికైతే సంధ్యా థియేటర్లో సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది ప్రస్తుతానికి లేదు అని చెప్పి అధికారుల నుంచి వస్తున్న సమాచారం.
అలాగే బౌన్సర్ అంటే ఈ తొక్కిసలాటకు కారకుడైన ప్రధాన నిందితుడిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది పోలీసులు. దీనికి సంబంధించి కూడా రివీల్ చేసినట్టు సమాచారం అందుతూ ఉంది ఆంటోనీ, బౌన్సర్ ఆంటోనీని. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రమేష్ వైట్ల?
ఇప్పటికే అరెస్ట్ చేశారు. అతని బెయిల్ కూడా బయటకు వచ్చేసింది. అతను ఆయనతో అరెస్ట్ చేసి కూడా దాదాపు ఫోర్ డేస్ అవుతుంది. ఆంటోనీ అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన మరుసటి రోజే ఆంటోనీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి బెయిల్ అప్లై చేస్తే బెయిల్ కూడా రావడం జరిగింది. ప్రస్తుతానికి బెయిల్ పైన బయటనే ఉన్నాడు. అయితే యాంటోనీతో పాటు కొద్దిసేపు క్రితమే ఆ సంధ్యా థియేటర్ కి కాంతారావు ప్లస్ ఆంటోనీ ఇద్దరు కలిసి కూడా అటు సంధ్యా థియేటర్ కి రావడం జరిగింది. ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ లో మెయిన్ బౌన్సర్ అయిన ఆంటోనీ తర్వాత కాంతారావు ఇద్దరు ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ లో ఉన్నారు. కాబట్టి ఆంటోనీ ఇప్పటికే అరెస్ట్ అయ్యారు, అతనికి బెయిల్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఆంటోనీ సంబంధించిన సమాచారం అప్పుడు పూర్తిగా ఆ ఏం లేదు. ఎందుకంటే ఆంటోనీ సంబంధించి పూర్తిగా వాళ్ళు బయటకు వచ్చేసాడు, అతనికి బెయిల్ కూడా వచ్చిన నేపథ్యంలో బయటకు వచ్చాడని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు.
Right, thanks for updates Ramesh Vetla. Right, అది అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. దాదాపు రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ను ప్రశ్నించారు పోలీసులు. ప్రస్తుతం లీగల్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. After lunch legal process complete అయిన తర్వాత అల్లు అర్జున్ బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ జరిగింది. డీసీపీ సెంట్రల్ జోన్ నేతృత్వంలోని బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. సెంట్రల్ జోన్ అదనపు డీసీపీ, చిక్కడపల్లి ఏసీపీ, చిక్కడపల్లి ఇన్స్పెక్టర్, ఎస్ఐలతో కలిసి విచారణ చేపట్టారు. రాత్రి ఆ రోజు సంధ్యా థియేటర్ దగ్గర రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సంధ్యా థియేటర్ బయటకు వెళ్లే వరకు అల్లు అర్జున్ ఏం జరిగింది అనే దానిపై ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. ఎక్స్క్లూజివ్గా మనం చూస్తూ ఉన్నాము. అల్లు అర్జున్ విచారణ ముగిసిన తర్వాత వాహనాల్ని కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు పోలీసులు. మరి కాసేపట్లో అల్లు అర్జున్ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అల్లు అర్జున్తో పాటు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్, అలాగే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ కూడా ఉన్నారు. వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత లీగల్ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఇటువైపు విచారణ అధికారులకు సంబంధించిన లీ లీగల్ పర్సన్స్, అలాగే అల్లు అర్జున్ తరపున లీగల్ పర్సన్స్ అందరి సైన్స్ కంప్లీట్ అయిన తర్వాత అల్లు అర్జున్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. బయట సిబ్బంది వెయిట్ చేస్తూ ఉన్నారు వెహికల్ని సిద్ధంగా ఉంచి అల్లు అర్జున్ వెహికల్ని అంతా కూడా అల్లు అర్జున్ మరి కాసేపట్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. లీగల్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయినట్టు మనకు తెలుస్తూ ఉంది. వాహనాలు అయితే సిద్ధంగా ఉంచిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అల్లు అర్జున్ విచారణ పూర్తయింది, లీగల్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. దాదాపు రెండు గంటల ముప్పై నిమిషాల పాటు ఈ విచారణ జరిగింది. అల్లు అర్జున్ను రకరకాల ప్రశ్నలు సంధించారు పోలీసులు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ జరిగింది. అల్లు అర్జున్ మరి కాసేపట్లో బయటకు రానున్నారు. వాహనాన్ని కూడా సిద్ధం చేశారు. సిబ్బంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి ఇష్యూస్ కాకుండా పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. మనం చూస్తూ ఉన్నాం NTV స్క్రీన్పై ఎక్స్క్లూజివ్ దృశ్యాలు. గేట్ దగ్గర మూడు వందల మీటర్ల మేర ఎవరిని కూడా అనుమతించని పరిస్థితి. మీడియాకు కూడా కొన్ని ఆంక్షలను విధించారు. అలాగే అభిమానులు ఎవరు కూడా రాకుండా జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు. వాహనాన్ని అయితే సిద్ధంగా ఉంచారు. మరికొన్ని వాహనాలు లోపలికి వెళ్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. అల్లు అర్జున్ వాహనం సిద్ధంగా ఉంది. అల్లు అర్జున్ మరి కాసేపట్లో బయటకు రానున్నారు. అల్లు అర్జున్ విచారణ కంప్లీట్ అయిపోయింది. మొత్తం పద్దెనిమిది ప్రశ్నలను అల్లు అర్జున్ పై సంధించినట్టు తెలుస్తూ ఉంది పోలీసులు. దానికి సంబంధించి ఆన్సర్స్ని రాబట్టే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ కొన్ని ప్రశ్నలకి మౌనం వహించినట్టు, అలాగే ప్రశ్నలకి సమాధానం చెప్ప చెప్పనట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. అల్లు అర్జున్తో పాటు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్, అలాగే అడ్వకేట్ అశోక్ రెడ్డి వీళ్ళందరితో పాటు అల్లు అర్జున్ ఈరోజు విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతానికి లోపలికి అల్లు అర్జున్ మాత్రమే తీసుకెళ్లి రెండు గంటల నలభై నిమిషాల పాటు విచారించారు పోలీసులు. విచారణ కంప్లీట్ అయిపోయింది. లీగల్ ప్రాసెస్ కూడా ఉంటుంది. పిఎస్కి సంబంధించిన లీగల్ టీమ్ సైన్స్, అలాగే అల్లు అర్జున్ అడ్వకేట్స్కి సంబంధించిన లీగల్ టీమ్ సైన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అల్లు అర్జున్ని బయటకు పంపే అవకాశం ఉంది. ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేందుకు వాహనాన్ని కూడా సిద్ధం చేశారు. మరి కాసేపట్లో అల్లు అర్జున్ బయటకు వస్తారు. అంతా కూడా సిబ్బంది భారీ భద్రత నడుమ గ్రీన్ ఛానల్లోనే అల్లు అర్జున్ని మళ్ళీ తన ఇంటికి చేర్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. అల్లు అర్జున్ విచారణ సందర్భంగా ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా అవాంఛనీయ సంఘటనలు జాగ్రత్త పడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇదంతా కూడా అల్లు అర్జున్ విచారణ అశోక్ రెడ్డి సమక్షంలో, న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో జరిగింది. డీసీపీ సెంట్రల్ జోన్ నేతృత్వంలోని బృందం ప్రశ్నల వర్షం కురిపించినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. సెంట్రల్ జోన్ అదనపు డీసీపీ, చిక్కడపల్లి ఏసీపీ, చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ ఎస్ఐలతో కలిసి విచారణ చేపట్టారు. ఆ రోజు రాత్రి సంధ్యా థియేటర్లో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అల్లు అర్జున్ వెళ్లారు. అప్పటి నుంచి థియేటర్ నుంచి బయటకు వచ్చే వరకు ఏం జరిగింది అనే దానిపై మొత్తం పద్దెనిమిది ప్రశ్నలు ప్రధానంగా ఫోకస్ చేశారు. ఫోకస్ చేసి అల్లు అర్జున్ని అడిగినట్టు మనకి తెలుస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాము దృశ్యాలు. అల్లు అరవింద్ బయటకు వచ్చారు తండ్రి, అలాగే అల్లు అర్జున్ కూడా బయటకు వచ్చిన పరిస్థితి. ఇంటికి తీసుకువెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అల్లు అర్జున్ అందరికీ అభివాదం చేస్తున్న, నమస్కారం పెడుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం అల్లు అర్జున్ విచారణ కంప్లీట్ చేసుకొని రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు లీగల్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు. అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ కూడా ఉన్నారు. అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. దాదాపు రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ను ప్రశ్నించారు పోలీసులు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ విచారణ జరిగింది. అల్లు అర్జున్ ప్రస్తుతం ఇంటికి బయలుదేరుతున్నారు. బందోబస్తు నడుమ అల్లు అర్జున్ని ఇంటికి తీసుకువెళ్ళటానికి ఏర్పాట్లు చేశారు. అల్లు అర్జున్ బయటకు వచ్చి తన కారులో ఎక్కి బయటకు వెళ్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు NTV స్క్రీన్పై. అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ కూడా ఉన్నారు. పోలీసులంతా కూడా అల్లు అర్జున్ని విచారణ కంప్లీట్ చేసుకున్న తర్వాత పంపిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. చిక్కడపల్లి పిఎస్ నుంచి బయటకు వచ్చారు అల్లు అర్జున్. చిక్కడపల్లి పిఎస్ దగ్గర ఆంక్షల్ని విధించారు. ట్రాఫిక్ ఆంక్షలను కూడా విధించిన పరిస్థితి. అల్లు అర్జున్ వెళ్లే రూట్లో మొత్తం కూడా రూట్ క్లియర్ చేసిన పరిస్థితి. డైరెక్ట్గా ఇంటికి వెళ్లేలాగా ఏర్పాట్లు చేశారు పోలీసులు. ట్రాఫిక్ ఆంక్షల నడుమ అల్లు అర్జున్ ప్రస్తుతం అయితే ఇంటికి చేరుకుంటున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము.
ఉదయం పదకొండింటికి విచారణకు హాజరవ్వాలని పోలీసులు ఆదేశించారు. అల్లు అర్జున్ని నోటీస్ పంపించారు. అనుకున్న టైంకి అల్లు అర్జున్ పదకొండింటికి విచారణకు హాజరయ్యారు. విచారణ రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు జరిగింది. విచారణ కంప్లీట్ అయిన తర్వాత ప్రస్తుతం అల్లు అర్జున్ తిరిగి చిక్కడపల్లి పిఎస్ నుంచి ఇంటికి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. వెహికల్లో సిబ్బంది తీసుకువెళ్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం అయితే ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేశారు. ఎటువంటి ఇష్యూస్ జరగకుండా, ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అల్లు అర్జున్ని ఇంటికి తరలిస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. అలాగే దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల ఉన్నారు. రమేష్ వైట్ల, అల్లు అర్జున్ బయటకు వచ్చారు, వెళ్తూ ఉన్నారు, ఇంటికి ఇంటికి వెళ్తున్న దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. లీగల్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయింది. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, అల్లు అర్జున్ ని రెండు రెండున్నర గంటల పాటు అధికారులు విచారించారు. విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అయితే ఈ రికార్డ్ చేసిన స్టేట్మెంట్ సంబంధించి లీగల్ ప్రాసెస్ ఏదైతే లీగల్ సంబంధించినట్లయితే వీళ్ళు చెప్పిన మాటల్ని అంటే స్టేట్మెంట్ సందర్భంగా చేసిన రికార్డ్ చేసిన మాటలన్నింటి కూడా ఆ రాతపూర్వకంగా చేసిన తర్వాత ఆ రాతపూర్వకంగా మొత్తం డాక్యుమెంటేషన్ మొత్తం చేసిన తర్వాత ఆ దానికి సాటిస్ఫై అయిన తర్వాత కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ దాని మీద సైన్ కూడా సిగ్నేచర్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ సిగ్నేచర్ పెట్టిన తర్వాత లీగల్ ప్రాసెస్ పూర్తయిందని చెప్పి అల్లు అర్జున్ వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అల్లు అర్జున్ ని ఇంటికి ఎట్లయితే ఎస్కార్ట్ తోటి తీసుకొని వచ్చారో అదే తరహాలో ఎస్కార్ట్ లో తిరిగి అతన్ని ఇంటికి తీసుకొని వెళ్తున్నారు. అయితే ఈ దీనికి సంబంధించి మళ్ళీ తిరిగి పిలుస్తారా లేదా అనే విషయం కూడా అధికారులు ఇంకా మాత్రం కన్ఫర్మ్ చేయలేదు. అయితే రెండున్నర గంటల పాటు అతన్ని విచారించారు. విచారించిన తర్వాత లీగల్ డాక్యుమెంటేషన్ పేపర్ వర్క్ ని దాదాపు ఒక గంట నుంచి గంటన్నర పాటు కొనసాగింది. ఈ మధ్య టైంలో అల్లు అర్జున్ అల్లు అరవింద్ కూడా ఫుడ్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే దాదాపు గంట గంటన్నర పాటు డాక్యుమెంటేషన్ వర్క్ జరిగిన తర్వాత ఇప్పుడే ఆ వర్క్ కూడా పూర్తి కావడంతో ఆ పేపర్స్ మొత్తం కూడా చూసుకొని వీళ్ళ అల్లు అర్జున్ టీం కూడా వెరిఫై చేసుకున్న తర్వాత సాటిస్ఫై అయిన తర్వాత దాని మీద సంతకాలు పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అయితే రేపు అంటే మళ్ళీ మళ్ళీ మరొకసారి విచారణకు పిలుస్తారా లేదనే విషయం కూడా అధికారులు కన్ఫర్మ్ చేయట్లేదు. ఏదేమైనప్పుడు కూడా సంధ్యా థియేటర్ జరిగిన సంఘటనకు సంబంధించి అధికారులు విచారణ వేగవంతం చేస్తారు. అధికారులు విచారణ దర్యాప్తును ముమ్మరం చేస్తారు. అయితే ఈ కేసులో ఇప్పటికీ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అతడు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ తీసుకుని ప్రస్తుతానికి బయట ఉండడం జరిగింది. అయితే మధ్యంతర బెయిల్ తీసుకున్న అల్లు అర్జున్ ఇటీవల ఆ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతూ ఆ సంఘటనకు సంబంధించి తనకు థియేటర్ లో ఉన్నప్పుడు తనకు ఎవరు చెప్పలేదని చెప్పి అటు కామెంట్ చేయడం తోటి ఆ సిటీ పోలీసులు సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగినప్పుడు కావచ్చు పూర్తి విషయాలు కూడా ఎప్పటికప్పుడు పోలీసులు అప్డేట్ చేసినప్పటికీ అల్లు అర్జున్ అక్కడే లోపలే ఉండి సినిమా థియేటర్ లో ఉండి సినిమా చూశాడు. ఆ సంఘటన మొత్తానికి అల్లు అర్జున్ బాధ్యుడు, అంతేకాకుండా తెలిసి కూడా అక్కడే ఉన్న నేపథ్యంలో అతను క్రిమినల్ అవుతారని చెప్పి కూడా పోలీసులు వాదిస్తూ దాదాపు పది నిమిషాల సీసీ ఫుటేజ్ వీడియో కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ సంఘటన సంబంధించి ప్రధాన కారణం అటు సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే సంధ్యా థియేటర్ యాజమాన్యం అక్కడ ఎవరైతే థియేటర్ లో సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులు ఉన్నారో అదే సమయంలో అల్లు అల్లు అర్జున్ అదే సమయంలో రావడంతో వాళ్ళిద్దరిని కూడా అటు ప్రేక్షకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ ని ఒకటేసారికి ఆ గేట్ లో పరిచి లోపల పంపించడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ మెట్ల మీద ఒకరిపై ఒకరు కింద పడు కింద పడ పడుతూ వాళ్ళు లేచిపోవడం జరిగింది. ఆ నేపథ్యంలోనే అక్కడ గొడవ జరిగింది. ఆ మెట్ల పక్కనే ఉన్న రేవతి సఫకేషన్ తోటి ఆమె కింద పడిపోవడం, ఆ తర్వాత వాళ్ళ కుమారుని శ్రీనిధి కూడా కింద పడిపోవడం, ఆ తర్వాత వెను వెంటనే రేవతిని పక్కనే ఉన్న దేశ్ముఖ్ ఆసుపత్రి తీసుకెళ్తే, దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రి తీసుకెళ్తే ఆమె బ్రాడ్ డెడ్ అయిందని చెప్పి కూడా అక్కడ వైద్యులు డిక్లేర్ చేశారు. ఆ తర్వాత సీరియస్ గా ఉన్న శ్రీతేజను ప్రస్తుతానికి కిమ్స్ హాస్పిటల్ చికిత్స పొందుతున్నాడు. అతని ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగుపడుతుందని అధికారులు చెప్పారు. అయితే ఈ సంఘటన సంబంధించి రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ ఏం విచారించారు, అసలు ఏంటి అనే విషయం కూడా తెలుసుకుంటే అల్లు అర్జున్ ప్రధానంగా మీరు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలోకి అటు థియేటర్లోకి రావడం జరిగింది. ఆ థియేటర్లోకి వచ్చి వెళ్లే వరకు జరిగిన మొత్తానికి సంఘటన సంబంధించి పూర్వంకుశం కావాలని చెప్పి అధికారులు చెప్పడంతో దానికి సంబంధించి గేట్ లోపలికి తాను వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్లే వరకు ఏం జరిగిందో మొత్తం కూడా అన్ని విషయాలు కూడా అధికారులకు అటు స్టేట్మెంట్ రూపంలో అల్లు అర్జున్ ఇవ్వడం జరిగింది. అయితే అల్లు అర్జున్ గేట్ లోపలికి ఎంటర్ అవుతున్న సమయంలో ఓపెన్ టాప్ జీప్ లోనే అతను వెళ్లిపోవడం తోటి ఆ వెళ్ళడంతో సమస్య ఉత్పన్నమైందని చెప్పి కూడా కాదు ఉత్పన్నం ఉత్పన్నంగా అక్కడ తొక్కిసాడు కావచ్చు, బౌన్సర్లు వాళ్ళందరూ కూడా తోసివేయడంతో ఆ సమస్య ఉత్పన్నమైందని చెప్పి కూడా ఆ వీళ్ళు పోలీసు వారికి చెప్తున్నారు. అయితే ఈ ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారం మొత్తం కూడా అక్కడ అల్లు అర్జున్ లోపలికి ఎంటర్ అయినప్పుడే తొక్కిసలాట కావచ్చు, ఆ ఊపిరాడక జనాలు ఇబ్బంది పడడం కావచ్చు, అవన్నీ కూడా అక్కడ జరిగినాయి. ఆ నేపథ్యంలో దీనికి బాధ్యుడు అని చెప్పి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసు మొత్తం కూడా మొత్తానికి రెండున్నర గంటల పాటు సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ ఏం చేశారనే విషయాన్ని కూడా అధికారులు పూర్తిగా తెలుసుకొని ఆ మేరకు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని తిరిగి పంపించి వేయడం జరిగింది.
ఎస్ రమేష్ వైట్ల, ఎన్నిసార్లైనా విచారణకి పిలిచే అవకాశం ఉందా? ఎన్నిసార్లు పిలిచినా ఖచ్చితంగా రావాల్సిందేనా అల్లు అర్జున్?
ఎస్, విచారణ అధికారి ఎన్నిసార్లు పిలిచినా తప్పనిసరిగా విచారణ అధికారి ఎదుట హాజరు కావాల్సి ఉంటుంది. విచారణ అధికారి కనుక ఆ రాలేని పక్షంలో ఒకవేళ ఇతను ఉంటే దానికి సంబంధించిన ఆ దానికి సంబంధించిన విషయాలు మొత్తం చూపెట్టినప్పుడైతే అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సాటిస్ఫై అయితే అతను వెళ్ళి నేరుగా వెళ్ళి స్టేట్మెంట్ తీసుకునే అవసరం అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అల్లు అర్జున్ ని ఎన్నిసార్లు పోలీసులు ఎదుట హాజరు కమ్మన్నా కూడా తప్పనిసరిగా హాజరు కావాల్సిన ఆ పరిస్థితి ఉంది. ఎందుకంటే హాజరు కాకపోతే తిరిగి అతని పైన చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి అల్లు అర్జున్ అయితే ఈ రోజు విచారణ ముగిసిపోయింది. తిరిగి మళ్ళీ విచారణకు రమ్మన్నారా లేదన్న విషయం కూడా మరి కాసేపట్లో మీకు కన్ఫర్మ్ చేస్తాను.
రమేష్ వేట్ల, మొత్తం పద్దెనిమిది ప్రశ్నలు అల్లు అర్జున్ పై సంధించినట్టు తెలుస్తూ ఉంది పోలీసులు విచారణలో భాగంగా. ఈ పద్దెనిమిది ప్రశ్నలకి అల్లు అర్జున్ స్పందన ఎలా ఉంది? అలాగే పోలీసులు ఎటువంటి ప్రశ్నలు సంధించారు అల్లు అర్జున్కి?
అల్లు అర్జున్ కి దాదాపు ఒక యాభై ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది కాదు, యాభై ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ యాభై ప్రశ్నలకు సంబంధించి పూర్తి సమాధానాలు కావాలని కూడా అడగడం జరిగింది. ఈ ప్రశ్నలు మొత్తాన్ని ప్రతి ఒక్కరు కూడా సావధానంగా అల్లు అర్జున్ తన లీగల్ టీమ్ తో కలిసి సమాధానం చెప్పడం జరిగింది. రెండున్నర గంటల పాటులో యాభైకి పైగా క్వశ్చన్ని అతను సమాధానం చేశాడు. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రతి దాన్ని కూడా దాటవేసే ప్రయత్నం చేయకపోయినప్పటికీ చేయలేదు కూడా, అందుకు ప్రతి దాన్ని కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఎందుకంటే సో ఇంటి దగ్గర నుంచి అతని ఇంటి దగ్గర బయలుదేరిన తర్వాత ఎన్ని గంటలకు మీరు ఆ ఆర్టీసీ క్రాస్ రోడ్ చేరుకున్నారు, ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి మీరు ఆ గేట్ వరకు ఎంత టైంలో అంటే సంధ్యా థియేటర్ గేట్ వరకు ఎంత టైంలో తెచ్చుకున్నారు, గేట్ దగ్గరకు వచ్చిన తర్వాత మిమ్మల్ని మీరు ముందు సీట్లో ఉంచుకున్న మీరు తిరిగి ఓపెన్ టాప్ లోకి ఎందుకు రమ్మని చెప్పి ఎవరు చెప్పారు, చెప్పిన వాళ్ళు ఎవరు, మీరు ఓపెన్ టాప్ లోకి వచ్చిన తర్వాత ఆ పక్కనున్న అభిమానులకు అభివాదం చేస్తూ మీరు ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి అభివాదం చేస్తున్న సమయంలో మీ బౌన్సర్స్ కావచ్చు, మీ సెక్యూరిటీ మేనేజర్ కావచ్చు ఏం చేశారు, అక్కడ సెక్యూరిటీ మేనేజర్ కావచ్చు, బౌన్సర్స్ పబ్లిక్ ని పూర్తి స్థాయిలో కూడా జరపడం వల్ల ఇబ్బంది ఏర్పడింది. ఆ ఇబ్బందికి మీరు ప్రధాన కారణం మీరే అయి ఉంటారు. అంతేకాకుండా మీరు థియేటర్ లోపలికి వెళ్తున్న సమయంలో జరిగిన హంగామాకు మీరే బాధ్యులు అవుతారు. అంతేకాకుండా అక్కడ మీరు అంతమంది పబ్లిక్ ఉన్నప్పుడు మీరు ఓపెన్ టాప్ ఎందుకు రావాల్సి వచ్చింది, అంతేకాకుండా మీరు రావడానికి అనుమతి ఉందా లేదా, అనుమతి లేదు అని చెప్పి మీకు తెలిసినప్పుడు ఆగిపోవాల్సిన పరిస్థితి ఉంది కదా. ఒకవేళ ఈ సంధ్యా థియేటర్ యాజమాన్యం అనుమతి తీసుకుంటే ఆ అనుమతి పత్రం మీకు సమర్పించిందా లేదా, ఒకవేళ ఒకవేళ మైత్రి మూవీస్ కనుక అనుమతి తీసుకుంటే వాళ్ళు ఏమైనా మీకు సమాచారం ఇచ్చారా అన్న విషయంతో పాటు లోపలికి వెళ్ళిన తర్వాత అంటే లోయర్ బాల్కనీ కావచ్చు, అప్పర్ బాల్కనీ అప్పర్ బాల్కనీకి వెళ్ళే సమయంలో జరిగిన గొడవ ఏంటి, ఆ సందర్భంలో మీరు ఆ సందర్భంలో మీరు చూసిన ఆ విషయాలు ఏంటి, మీ పక్కన ఎక్కడైనా అంటే చనిపోయిన రేవతి కావచ్చు, ఆ బాబు మీకు ఎక్కడైనా కనబడ్డాడా, లేకుంటే లోపలికి వెళ్ళిన ఎప్పుడైనా కనబడ్డారా, లోపలికి వెళ్ళిన తర్వాత సినిమా చూసిన సమయంలో ఏం జరిగింది, పోలీసులు మీకు ఎప్పుడు వచ్చి చెప్పారు, మీ పక్కన ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరు ఎవరున్నారు, సంఘటన జరిగిందని చెప్పి మీకు ఎవరు చెప్పారు, అంతేకాకుండా సంఘటనలో ఒక మహిళ చనిపోయిన విషయం మీకు తెలుసా లేదా, ఆ తర్వాత మీరు బయటికి వచ్చేటప్పుడు మీకు అధికారులు ఎవరు చెప్ప ఏమని చెప్పారు, వీటన్నిటి సంబంధించి ఒక ప్రశ్నతో కూడిన ఒక ప్రశ్న ఇచ్చడం జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా ఆన్సర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా అన్ని స్థాయిలు కూడా అన్ని విషయ విధాలు కూడా పూర్తిగా ఆన్సర్ చేశామని చెప్పి కూడా అటు అల్లు అర్జున్ వర్గాలు చెప్తున్నాయి.
Right, thanks for updates Ramesh Vetla. Right, అది అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. దాదాపు రెండున్నర గంటల పాటు అల్లు అర్జున్ను ప్రశ్నించారు పోలీసులు. రకరకాల ప్రశ్నలను సంధించారు అల్లు అర్జున్కి. రేవతి చనిపోయిన సంగతి మీకు థియేటర్లో ఉన్నప్పుడు తెలియదా అంటూ కూడా అడిగినట్టు తెలుస్తూ ఉంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కి వచ్చారు, పర్మిషన్ నిరాకరించినట్టు మీకు ఎవరు చెప్పలేదా, రోడ్ షోకు అనుమతిని తీసుకున్నారా లేదా, ఇలా రకరకాల ప్రశ్నలు మొత్తం యాభై ప్రశ్నలను రెడీ చేసుకొని పోలీసులు విచారణ నిమిత్తం అడిగినట్టు తెలుస్తూ ఉంది.